लोगों ने हमारे लिए एक मसीहा को ढूंढा। ये सेकुलर का ढोंग बचाने वाले पार्टियां हमारे मसीहा बोलकर हम वोट डालकर भेजते हैं। जब इनके सामने दो ऑप्शंस आते हैं, एक मुसलमानों के राइट्स और इनकी कुर्सी को बचाना, तो ये लोग उनकी कुर्सी को बचाने के लिए हमारे राइट्स को पैर मारकर आज हम लोगों को रोड पर आकर ठहरा गया।
बिल्कुल सही कहा।
ऐसे पार्टियों को हम लोगों को जवाब देना चाहिए। ये नहीं कि पिछली मर्तबा एक पार्टी ने हमें एक तरफ थप्पड़ मारा और दूसरी मर्तबा आज आकर हमें क्रीम थोप रहे हैं। आज दूसरी पार्टी ने आकर फिर थप्पड़ मारा, फिर हम चंद्रबाबू के पास ले ले जाओ, आपको ये असेंबली में आकर रेजोल्यूशन पास कराते बोल रहे, ये हमारी जरूरत नहीं। जितने भी आज तक मसले हुए, कोई पॉलिटिशियन मुसलमान का प्रॉब्लम सॉल्व नहीं करा। चाहे वो देश के आजादी के पहले गोरों से प्रॉब्लम आया और देश के आजादी के बाद में हम देश के चोरों का जो आरएसएस बीजेपी है उनसे प्रॉब्लम आया। हम हम मुसलमान खुद सीना सामने करके वो प्रॉब्लम को सॉल्व करें। तो इसी मर्तबा अभी All India Muslim Personal Board जो पूरे हिंदुस्तान में आवाज दे रही है, Social Democratic Party of India उनके साथ जुड़कर है और कड़पा के अंदर वक्फ परिरक्षणा जे ए सी जो काम कर रही है उनके साथ भी Social Democratic Party of India है। बहुत सारे फेसबुक के अंदर जोकर चंद लोग आकर बोलते हैं लाइट ऑफ करने से क्या हुआ, रैली निकालने से क्या हुआ, क्या होता नहीं होता मालूम। मुसलमान जिंदा है, ये रोड पर आकर सबूत दे रहा है। और और मैं आखिरी बात बताकर मेरी बात को खत्म करता हूँ। जिए तो इस देश में इज्जत के साथ जिएंगे या जामे शहादत पी लेंगे।
హలో, దీని తర్వాత దీని తర్వాత అఫ్జల్ ఖాన్ గారు మాట్లాడతారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. అందరికీ శుభాభివందనాలు. Good afternoon. వక్ఫ్ బిల్లును వెంటనే, వక్ఫ్ బిల్లును వెంటనే, వక్ఫ్ బిల్లును వెంటనే. హిందూ ముస్లిం సిక్ ఇసాయి హమ్ సబ్ హై భాయ్ భాయ్. నేను ఒకటే చెప్తున్నాను, తెలుగులో చెప్తున్నాను, ఎందుకంటే ఈ వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా చాలా హిందూ సోదరులు మా తోడుండారు. ఈరోజు వక్ఫ్ బిల్లు తీసుకుంటారు, రేపు క్రిస్టియన్ల సొసైటీల ప్రాపర్టీలు తీసుకుంటారు, ఆ తర్వాత దేవాదాయ శాఖ కూడా బీజేపీ అండర్టేకింగ్ లో తీసుకుని అన్నీ అమ్మేస్తారు, మీరు నమ్మండి. తర్వాత మోదీకి ఒక మంచి సూచన ఏమంటే, మీరు బిల్లు పాస్ చేశారు కాబట్టి మీరే బిల్లు రద్దు చేస్తే మీకు అవమానం అవుతారేమో, మీరు సుప్రీంకోర్టుకు మెల్లగా లోపల నుంచి చెప్పి ఈ వక్ఫ్ బిల్లును రద్దు చేయండి అని చెప్పి మీరు సుప్రీంకోర్టును చెప్పాలని ఈ సభ ముఖ్యంగా మనం కోరుకుంటున్నాం. స్వాతంత్రం కోసం మనము ఎంతైతే పోరాడినామో దానికంటే ఎక్కువ ఈ వక్ఫ్ బోర్డు బోర్డు బిల్లు కోసం పోరాడని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. చేతికి ఐదు ఏళ్ళండి ఈ చేతికి. ఈ మొట్ట మొట్టమొదటి ఏళ్ళు ఈ ముస్లిం. ముస్లిం లేకుంటే ఈ చెయ్యి సరిగా పనికి రాదు. ఖచ్చితంగా ముస్లిం ఉండాల్సిందే. ఎందుకంటే స్వాతంత్రం కోసం మొట్టమొదటిగా పోరాడిన వాళ్ళు మా ముస్లింస్, మా మత గురువులే. ఖచ్చితంగా ఈ రోజు కూడా మేము చైనా బార్డర్లో పోయి కొట్లాడమంటే కూడా కొట్లాడేదానికి సిద్ధంగా ఉన్నాం. పాకిస్తాన్ పాకిస్తాన్ బార్డర్కు పోయి కొట్లాడమంటే కొట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము పుట్టింది ఈ భూమి మీద, భూమి పైనే, సచ్చేది కూడా ఈ భూమి పైన అని తెలియజేస్తున్నాను. తర్వాత ఈ బీజేపీ అప్పుడే నాటకాలు చేస్తుంది. మస్జిద్ స్థలాలు స్థలాలు వక్ఫ్ స్థలాలు, దర్గా స్థలాలన్నీ ఆక్రమించుకోవాలని చూస్తుంది. పండుకున్న సింహాలను లేపింది బీజేపీ పార్టీ. చాలా మంచి పని చేసింది. ఈ తర్వాత ముస్లిమ్స్ ఏందో, మా కథ ఏందో మీకు ఖచ్చితంగా చూపిస్తామని తెలియజేసుకుంటున్నాము. ప్రతి స్టీల్ ఫ్యాక్టరీ అయితేనేమి, ఎయిర్పోర్ట్ అయితేనేమి, ట్రైన్లు అయితేనేమి, ప్రతి సంస్థలు బీజేపీ అమ్మేసింది. రాను రాను ప్రజలను కూడా అమ్మేస్తుంది. ఖచ్చితంగా మనందరం ఏకమత్యంగా పోరాడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చివరిగా All India Personal Board executive member జనాబ్ ఇసాక్ అలీ గారు మాట్లాడతారు. ఇక్కడున్న కార్యకర్తలతో విన్నపం ఏంటంటే, మీ చేతిలో ఉన్న తెల్ ఆల్ ఇండియా ఆ, భారతీయ జెండా మరి నల్ల జెండాలు అలాగే ప్లే కార్డ్స్ కింద వేయకుండా ఎదుటిగా మీ దగ్గర ఏదైతే మీడియా వ్యాన్ ఉందో అందులో పెట్టేస్తే మళ్ళీ మనకు వేరే ఉద్యమాలకు కూడా పనికొస్తాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ చేతిలో ఉన్న ప్లే కార్డ్స్, ఫ్లాగ్స్, అలాగే నల్ల ఫ్లాగ్స్ ఇవన్నీ కూడా ఆ ఎదురుగా ఉన్న ఐషర్ వ్యాన్ ఏదైతే మీడియా వాళ్ళు ఉన్నారో అందులో పెట్టేస్తే మీ అందరితో కృతజ్ఞతలు. जितने भी हजरात यहाँ दे रहे हो झंडे पूरे जो है वो गाड़ी में डाल डालो भाई, बात बात लास्ट जाते टेम्पो।
ఈ మహార్యాలీకు హాజరైనటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ తదితర సోదరులు సోదరులారా, కడప పట్టణంతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి విచ్చేసినటువంటి సోదరులారా, ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా, వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా వారు చట్టం తీసుకొచ్చి ఈ రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరియు మా దేశ స్వాతంత్రం కోసం తెల్ల దొరలతో పోరాడాము, ఇప్పుడు ఈ నల్ల దొరలతో మనం పోరాడతాం. మరియు ఏ పార్టీ అయితే కేంద్రంలో ఉందో అది రాజ్యాంగం ప్రకారం పరిపాలించలేకపోతే, రాజ్యాంగంలో రాజ్యాంగంలో ప్రసాదించబడినటువంటి మౌలిక హక్కుల ప్రకారం న్యాయం చేయలేకపోతే రిజైన్ చేసి వాపస్ వెళ్ళి టీ అమ్ముకుంటే బాగుంటుంది.
అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సమయంలో ముస్లిములపై ఈగ కూడా రాలనివ్వమని చెప్పి, అన్ని విధాలుగా తోడిస్తామని చెప్పి మోసము చేసి కేంద్ర ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా ఓటు వేసింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒకవేళ సిగ్గు గనక ఉంటే వాళ్ళు రిజైన్ చేసి పక్కకు సర్దుకోవాలి. వాళ్ళు ఒకవేళ వాళ్ళు సర్దుకోకపోతే ఆ పార్టీలో ఉన్నటువంటి ముస్లిం లీడర్స్ వారికి గనక సిగ్గు గనక ఉంటే రిజైన్ చేసి వారు వచ్చి ఈ దేశ రాజ్యాంగం కోసం మరియు ఈ వక్ఫ్ ఆస్తుల సంరక్షణ కోసం ప్రజలు పోరాడుతున్నటువంటి పోరాటంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. అలా కాకపోతే భవిష్యత్తులో వారికి సమాజంలో విలువ అనేది ఉండదు. ఇప్పుడు చాలా ఆలస్యం అయిపోయింది, చాలా వేడిగా ఉంది కాబట్టి కొంత వచ్చినటువంటి సోదరులందరూ కృతజ్ఞతలు.
సోదరులారా, ఆల్ ఇండియా పర్సనల్ బోర్డు తరఫున పనిచేస్తున్న వక్ఫ్ పరిరక్షణ చేసి ఆహ్వానం మేరకు వచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. రాజకీయ పార్టీలన్నింటికీ కృతజ్ఞతలు. అలాగే ఎన్ని ఎన్ని సంస్థల నుండి పండితులు వచ్చారో వారందరికీ కృతజ్ఞతలు. కాబట్టి సోదరులారా, సాయంత్రం తర్వాత మళ్ళీ మానవహారానికి మేము పిలుపునిస్తాం. అలాగే మహాధర్నా పిలుపులు ఉన్నాయి, రండి.
से यहाँ तशरीफ लाए हैं, मैं उन तमाम हज़रात का और जो शहर के लोग यहाँ तशरीफ लाए हैं, प्रेस वालों का, सबका
ఆవాజ్ దో!
बिलखुसूस पुलिस डिपार्टमेंट
ఆవాజ్ దో!
पुलिस पुलिस डिपार्टमेंट का जो सुबह से हमारे साथ बराबर इस तपती हुई धूप में हमारी सिक्योरिटी के लिए पुलिस है, हम उनका भी बहुत शुक्रिया अदा करते हैं। और जितने भी ख़वातीन आए हैं, शरीक हुए हैं हमारे साथ, उन तमाम का शुक्रिया। और बिलखुसूस हमारे अमजद बाबा साहब का बहुत बहुत शुक्रिया अदा करते हैं।
నారే తక్బీర్! నారే తక్బీర్! నారే తక్బీర్! ఆవాజ్ దో! ఆవాజ్ దో! B J P! B J P! B J P! T D P! T D P! Janasena! Janasena! కూటమి! కూటమి! ఆవాజ్ దో! ఆవాజ్ దో! B J P! B J P! T D P! T D P! Janasena! Janasena!